అంటే వాళ్ళేదో సరదాగా ఒక డాన్స్ చేసో, లేకపోతే ఇంకోటి ఏదో చేసి సరదాగా వీడియో పెడితే, దాన్ని వీళ్ళు ఇంకో రకంగా అర్థం చేసుకొని
ఇప్పుడు అదే కాదండి, ఇప్పుడు ఎలా అయిపోయిందంటేనండి, ఏదైనా ఇప్పుడు సరే ఒక భక్తికి అనిపించి నాకేదో అనిపించి ఏదో వెంకటేశ్వర స్వామిదో మరొకటి ఏదైనా పెట్టామనుకోండి, వీడు మతం ప్రచారం చేస్తున్నాడు, లేకపోతే ఏదో ఒక సోషల్ కాజ్ మీద ఎవరో మాట్లాడుతున్నారు, ఒక పొలిటికల్ ఇష్యూ మీద మన అభిప్రాయం మనం చెప్పామనుకోండి, మూకంబడి దాడి, మూకంబడి దాడి.
హ్మ్. హ్మ్. ఆ! దాని మీద ఒక ముద్ర వేసి. ఆ! ఆ!
ఆ దాడిలో కొన్ని నువ్వు చెప్పిన పాయింట్ ఇది కాదా, ఇది కరెక్ట్ కాదు, ఇదేని మాట్లాడచ్చు, తప్పులేదు, అవి మాట్లాడరు.
హ్మ్. హ్మ్.
ఇంకా అడ్డమైన తిట్లు ఉంటాయి, వ్యక్తిగత దూషణ.
హ్మ్.
అసలు నువ్వంతా ఇదో మాకు తెలియదు అనుకున్నావా అంటే అడిగేదో నిజంగా తెలిసినట్టే.
<laughs> ఆ!
మన గురించి ఏమి ఎంత కూడా తెలియదు. ఆ తెర మీద చూడడం మహా అయితే ఈ ఇంటర్వ్యూలో చూడడం ఉంటుంది.
అవును. మా అయితే ఆ ప్రొఫైల్‌లో ఆ!
ఆ ప్రొఫైల్లో మనం పెట్టే పోస్ట్ని బట్టి వాళ్ళు ఏం జడ్జ్ చేస్తారు మన క్యారెక్టర్ ఏంటి అని.
కరెక్ట్. హ్మ్.
మళ్ళీ నాలాంటి వాడైతే చాలా తక్కువ పెడతాను నేను, మీరు గమనించే ఉంటారు, చాలా తక్కువ పెడతాను.
హ్మ్. హ్మ్. అవునవునవునవును. హ్మ్.
ఏమైనా ఒక ఇష్యూ ఉంది, ఒక సోషల్ కాజ్ ఉంది అంటే చాలా న్యూట్రల్గా, చాలా వరకు పొలైట్గా స్పందిస్తాను నేను, ఇష్యూ వరకే స్పందిస్తాను.
ఆ పర్టిక్యులర్ ఇష్యూ వరకు ప్రతిస్పందనలా కాకుండా మొత్తంగా చూడడం.
నాకే అటాక్స్ అవుతుంటే
ఇంకా లేడీస్ పరిస్థితి.
ఇంకా మిగతా వాళ్ళు కొంచెం కాంట్రవర్సీ మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఇంక వాళ్ళ పరిస్థితి ఘోరమే.
అబ్బా! హ్మ్.
సో అంటే సొసైటీలో ఇంటాలరెన్స్ పెరిగిపోయిందండి బాగా.
హ్మ్.
పూర్వం
హ్మ్.
టాలరెన్స్ బాగుండేది సొసైటీలో. అంటే ఎవరైనా ఒకవేళ తప్పు చేసిన పాపం వాడికి ఇది ఒక పరిస్థితిలో చేయాల్సి వచ్చిందో అని ఒక కన్సిడరేషన్ హ్యూమన్ థాట్లో ఉండేది.
హ్మ్. ఎటువంటి పరిస్థితుల్లో చేశాడో. హ్మ్.
పోయింది, వాళ్ళు పూర్తిగా పోయింది.
అవును.
సెల్ఫ్ సెంట్రిక్ అయిపోయింది. అంటే ఎంత సెల్ఫ్ సెంట్రిక్ అయిపోయిందంటే అండి, నేను శుభలేఖ ప్లస్ 2లో ఒక డైలాగ్ ఉండేది మాది, దాన్ని ఇక్కడ అప్లై చేసి ఇంకా నేరో చేయాలి దాన్ని యాక్చువల్గా చెప్పాలంటే.
అయిపోయింది. ఓకే.
అందులో ఏం చెప్తామంటే, పూర్వం ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, పెద్ద ఫ్యామిలీలు, జాయింట్ ఫ్యామిలీలు చాలా పెద్దగా ఉండేవి, 10, 15, 20, 30 మంది జనాభా ఉండేవారు.
హ్మ్. అవును. 20 మంది, 30 మంది. ఆ! అవును.
దాని నుంచి నెమ్మదిగా సైజులు తగ్గుతూ వచ్చాయి. ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీ అన్నారు, అమ్మ నాన్న పిల్లలు, ఒకళ్ళో ఇద్దరు ముగ్గురు అంతే, చిన్న ఫ్యామిలీ.
<chuckles> హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అది కూడా లేదు, నేనే ఇండివిజువల్ స్థాయికి వచ్చింది అది.
<laughs>
అమ్మొద్దు, నాన్నొద్దు, అన్నొద్దు, తమ్ముడొద్దు, అక్కొద్దు, చెల్లొద్దు, నేనే,
ఆ! ఆ!
ఎవరు వద్దు నాకు, ఆ స్థాయికి వచ్చేసింది సొసైటీ.
అంటే స్వార్థం స్థాయి ఇంకా పీక్స్.
నేను చెప్పిందే కరెక్ట్, అది వితండవాదం నాకే తెలుసు, నా బుర్రలో నాకు తెలుసు, నేను మాట్లాడుతుంది వితండవాదం అని నాకు తెలుసు.
పరా ప పరా పరాకాష్ట ఇంకా.
కానీ నేను ఎలా మాట్లాడతానంటే, నేను చెప్పిందే కరెక్ట్, నువ్వు వినాలి, నువ్వు యాక్సెప్ట్ చేయాలి, ఎందుకు చేయవు?
ఆ! <laughs> అది.
అప్పుడు నా దగ్గర ఆర్గ్యుమెంట్కి ఆన్సర్ లేదనుకోండి, మీరు చెప్పిన దానికి, మీరు చెప్పింది కరెక్ట్ నాకు తెలుసు, కానీ నా దగ్గర ఆర్గ్యుమెంట్కి ఆన్సర్ లేదు, నేను ఇంక చేసేది ఏంటి?
హ్మ్. హ్మ్.
మిమ్మల్ని అబ్యూజ్ చేస్తూ ఇంకా లకారాల దగ్గర నుంచి అన్ని భాషలు మాట్లాడి
హ్మ్. హ్మ్.
తిట్టడం, ఈ స్థాయికి వెళ్ళిపోయింది సొసైటీ.
హ్మ్.
ఓకే.
నాతో సీతారామ శాస్త్రి గారు ఒకసారి ఒక మాట అన్నాడు ఆయన, ఇప్పుడు నువ్వు చూస్తుంది ఏముందిరా, ఇంతకంటే చండాలం చూడాల్సి వస్తుంది, నాకంటే చిన్నాడివి కాబట్టి నువ్వు ఫేస్ చేస్తావు అవి, నేను త్వరగా వెళ్ళిపోతానేమో అవి చూడకుండా అన్నాడు ఒకసారి నాతో ఆయన.
హ్మ్. ముందు. ఆయనకి తెలియకుండా అన్యాపదేశంగా ఆయన ఆ!
సొసైటీ ఎటు వెళ్ళిపోతుంది అన్నది వాళ్ళు మేధావులు
తెలుస్తది కదా! హ్మ్.
కాబట్టి వాళ్ళు గమనిస్తారు ఆయన అన్నారు ఒకసారి.
అబ్బా! మీరు సీతారామ శాస్త్రి గారి ఫాంట్ కూడా మీరు చేశారు కదా!
సిరివెన్నెల అని ఒక ఫాంట్ చేశాను ఆయన పేరు మీద, వేటూరి గారి పేరు మీద చేశాను.
వేటూరి సిరి. మీరు ఇచ్చిన ఒక గొప్ప ట్రిబ్యూట్ లాగా వాళ్ళిద్దరికి.
నాకు ఇప్పటికీ ఫండింగ్ దొరికితే నేను మిగతా రచయితలు, కవులు ఎవరైతే సినిమా ఇండస్ట్రీలో ఉన్నారో, అలాగే స్టాల్వార్ట్స్ అయిన నటులు, వాళ్ళ పేర్ల మీద కూడా ఫాంట్స్ చేద్దామని ఉద్దేశం ఉంది.
హ్మ్. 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 ఓకే.
కానీ ఫండింగ్ దొరకాలి, ఫండింగ్ దొరికితే చేస్తాను ఎప్పుడైనా సరే.
అంటే ఫండింగ్ కోసం మీరు చొరవ తీసుకొని ఎవరినైనా?
నేను క్రౌడ్ ఫండింగ్ ఒకసారి పెట్టాను, కొంతవరకే రెస్పాన్స్ వచ్చింది, ఎక్కువ రాలేదు.
ఓకే.
కొంతమంది అప్పుడు లేదు చేద్దాము మేము మా అసోసియేషన్స్ తరపున కానీ దేని తరపున కానీ చేస్తాము అన్నారు, కానీ ఎవరు ముందు మళ్ళీ ఆ మాటల వరకే ఆగిపోయాయి, ఏది ముందుకు జరగలేదు అంతకుమించి.
హ్మ్. ఓకే. అంటే మీరు కూడా నటుడిగా బిజీగా ఉండడం కూడా కొంత కారణం.
నేను ఉన్నానని వాళ్ళు అనుకుంటున్నారేమో, నేను ఫాంట్స్ కోసం అయితే నా టైం నేను కేటాయిస్తూనే ఉంటాను.
<laughs> అచ్చా! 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 కేటాయించుకోవచ్చు.
నేను షూటింగ్ చేసి వచ్చాక కూడా తెల్లారేదాకా 3-4 దాకా కంప్యూటర్ వర్క్ చేసుకుంటూ ఉంటాను,
అంటే షూటింగ్ యాప్‌లో కూడా దాని మీద మీరు వర్క్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.